ఈ నెల పదహారున హుస్నాబాద్ కోర్టులో జాతీయ మెగా లోక్ అదాలత్ ఉంటుందని జడ్జీలు శివరంజని, కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా కోర్టు పరిధిలోని సీఐ, ఎస్ఐలతో సమావేశం నిర్వహించి మెగా లోక్ అదాలత్లో కేసులను పరిష్కరించే విధంగా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకుండా ఇరు వర్గాల వారితో మాట్లాడి కాంప్రమైజ్ చేసి కేసుల శాతం తగ్గించాలని పోలీసు అధికారులకు సూచించారు. చిన్న చిన్న తగాదాలతో కక్షిదారులు కేసులు పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరిగి తమ సమయాన్ని వృధా చేసుకోకుండా కేసులు కాంప్రమైజ్, మెగా లోక్ అదాలత్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కక్షిదారులను కోరారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు చిత్తారి రవీందర్, పీపీలు రవికిరణ్, నాగరాజ్, పోలీసు ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అని పెట్టండి సార్, చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు వేరే పేరు చెప్తున్నారు. డాక్టర్లు కూడా అఫీషియల్ విట్నెస్లు చాలా కష్టం. ఐఓలు అయితే అసలు ఇంకా చెప్పకూడదు, వాళ్ళంత బిజీ బిజీ ఎవ్వరు ఉండరు. ఇక ఎన్ని డేట్స్ ఇచ్చినా కూడా వస్తారు, ఏదో ఒకటి బందోబస్తు, కేసు ఇన్వెస్టిగేషన్, డేట్లే డేట్లు. ఏం సరే అందుకని అదొకటి చూసుకోండి సార్. లోక్ అదాలత్లో ఏముంది అదంతా మీకు తెలిసిందే, మనం ప్రతి ఇయర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఏం లేదు. కాకపోతే పార్టీస్ అమికబుల్గా ఇష్టంగా వచ్చేటట్టు చూడండి, అంతేగాని మనం ఏదో ఫోర్స్ చేస్తున్నాము, ఒత్తిడి చేస్తున్నాము అనేది వద్దు. అంటే అంతా నెంబరింగ్ క్యాల్కులేషన్ స్టార్ట్ అయిందని ఇట్లా కాదు, మనకు నిజంగానే అవుతే కనుక కేసు పోయినట్టే హ్యాపీగా, వీల్ ఆల్సో ఫీల్ సాటిస్ఫైడ్. ఎస్టీసీలు అనుకోండి నెంబరింగ్కి ఎన్నైనా చేసుకోండి, దాంట్లో ఏముంది.
మద్దూరు అయితే you can hit sixes sir. Mind and heart efforts అన్నీ ఇన్వెస్ట్ చేయాలి. Because మద్దూరుకున్న పెండెన్సీకి three twenty three three twenty four list తీసుకుంటే you can hit the ball out of the park. Century కూడా కొట్టేయచ్చు. I telling you
అంటే కొన్ని ఓల్డ్ cases ఏంటంటే ల్యాండ్ ఇష్యూస్ పెండింగ్ ఉండడం వల్ల.
సివిల్ కేసు ఉంటే కనుక దాన్ని బట్టి ఒకసారి మాట్లాడమని చెప్పండి కౌన్సిల్స్ని కూడా.
land సివిల్కి పార్టీషన్ కూడా కనెక్ట్ అయి ఉంటుంది.
ఆ.
మాకు ఆర్గ్యుమెంట్స్ అప్పుడు మీ కోర్టులో మీ కోర్టులో నా కోర్టులో రెండు ఉన్నాయి.
ఏదండి మధురా?
ఏదో మధుర వేరే.